హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఆల్రెడీ చాలాసార్లు అయితే మా గార్డెన్ అయితే చూపించాను నేను. ఇక్కడ అందరికీ గార్డెన్స్ ఉంటాయన్నమాట. సో అవ- ఎవరికి పనిని వాళ్ళే ఇస్తూ ఉంటారు. అయితే అక్కడ మేము మిల్క్ కోసం ఒక బ్యాగ్ పెట్టాను, మిల్క్ ప్యాకెట్స్కి. ఆ బ్యాగ్లో పెట్టి వెళ్ళిపోతారు. అసలు ఎవరు ఇస్తారో కూడా నాకు తెలియదు చాలాసార్లు అయితే. ఆ, సో ఏంటంటే ఇంత ముందు కూడా ఇదే వీడియో చేశాను నేను చాలా ఐటమ్స్. ఈ ట్రిప్లో అయితే ఇది మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాక్సిమం రకరకాల మ్యాంగోస్ అయితే ఆ, ఇచ్చారనమాట. సో అది మీకు ఒకసారి ఆ, అది మీకు హ్యాపీగా షేర్ చేద్దామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ చూసారు కదండి మ్యాంగోస్, అవి టూ టైప్స్ ఆఫ్ మ్యాంగోస్, ఒకటి ఒక రకం ఒకటి ఒక రకం. అంటే వాళ్ళకి రెండు చెట్లు ఉంటే దా- అదొకటి ఇదొకటి పెట్టారనమాట. ఇది ఆ, పనసకాయ. ఆ, ఇదేంటంటే ఆ బ్యాగ్లో ప్లేస్ సరిపోదు కాబట్టి కింద పెట్టి వెళ్ళిపోయారు. అది ఒక చిన్న కాయ అనమాట. సో పండిన తర్వాత అయితే చాలా అంటే చాలా స్వీట్గా ఉందండి అది. సో నెక్స్ట్ ఇది ఎవరు ఇచ్చేది చూద్దాం. ఇవి రోజ్ యాపిల్స్ అంటారు కదండి, ఆ, సో అవి ఆ, వాళ్ళకి పండే అనుకుంటా, అవి ఇచ్చారు. నెక్స్ట్ ఎవరో మన పిల్లలు తెచ్చి పెట్టారేమో, పై బ్యాగ్ అందకపోవడం వల్ల కింద పెట్టినట్టున్నారు. సో ఇంకొక ట్రిప్లో ఇచ్చిందనమాట. సో ఈ టూ త్రీ మంత్స్లోంచి ఇవి. ఇంతకుముందు అయితే చాలా వెజిటబుల్స్ అన్నీ కూడా పెట్టాను. ఆ, సో నెక్స్ట్ చూద్దాం ఏవో ఇవి కూడా మ్యాంగోసే, ఇవి వేరే రకం మ్యాంగోస్. సో రకరకాల మ్యాంగోస్ అంటే అన్ని రకాల చెట్లు ఉంటాయి. సో ఇవి వేరే మ్యాంగోస్ అనమాట, ఎవరో దానిలో వేసి వెళ్ళారు. సో కొంతమంది అయితే తెలుసు కానీ కొంతమంది అయితే నాకు తెలియదు కూడా ఎవరు ఇచ్చారు. నేను స్కూల్కి వెళ్ళిపోతాను, వచ్చేసరికి బ్యాగ్లో ఉంటే నేను జస్ట్ ఈ వీడియో చేస్తాను అనమాట. సో ఇవి చూసారు కదండి, పైన రెడ్ ఒకవైపు రెడ్ షేడ్ కలర్ ఉందన్నమాట. సో ఇది వేరే రకం మా మ్యాంగో. సో నెక్స్ట్ ఇది ఏంటంటే మ్, అరటికాయలు. సో ముందు వీడియో కూడా ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, దానిలో అయితే చాలా అంటే చాలా రకాల వెజిటబుల్స్ అయితే ఉన్నాయి. సో అరటికాయల తర్వాత ఇవి మ్యాంగోస్, ఇవి కూడా సేమ్ ఒక జస్ట్ పై వైపు కొంచెం రెడ్డిష్ కలర్లో ఉంది. సో నెక్స్ట్ ఇదేంటంటే పపయ. ఇది రా పపయ అండి, కానీ ఇది జస్ట్ ఒక టూ టూ డేస్లోనే ముగ్గిపోద్ది. కానీ కెమికల్స్ కూడా ఏమి ఉండకపోవడం వల్ల బాగుంటుంది, హెల్దీ ప్లస్ చాలా టేస్టీ అనమాట. సో నెక్స్ట్ ఇదేంటి ఎవరో కవర్తో పెట్టారు, మ్యాంగోస్ మేబీ అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి చాలా వరకు మ్యాంగోస్ మ్యాంగోస్ అవి కూడా. సో నెక్స్ట్ ఇవి కూడా మ్యాంగోస్ అండి, ఇవి చిన్నవి, చిన్న కాయలు. కొంతమంది కొన్ని చెట్లకి ఏంటంటే చిన్న కాయలు ఇంక ఎంతైనా సరే ఆ సైజే ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం టేస్ట్ అనమాట, అన్నీ ఒక టేస్ట్లో ఉండవు కదా. అన్నీ మాకే రెండు చెట్లు ఉన్నాయి, చాలాసార్లు మీకు చూపించాను. ఆ, ముందు చెట్టు ఒకటి, వెనక చెట్టు ఒకటి, దానిది ఒక టేస్ట్, దీనిది ఒక టేస్ట్ అనమాట. సో ఇవి కొంచెం వేరే షేప్లో ఉన్నాయి కదండి. సో నెక్స్ట్ చూద్దాం. సో ఇది మా అక్షయ పాత్ర అండి. ఈ బ్యాగ్కి నేను అక్షయ పాత్ర అని పేరు పెట్టాను అనమాట, ఎందుకంటే దానిలో ఎప్పుడూ వస్తుంటాయి. ఇది చూసారు కదా, పెద్దది అనమాట, చాలా పెద్దది. ఇది ఓన్లీ డైరెక్ట్గా కట్ చేసుకొని తింటాం కదా, ఆ, సో దానికి అనమాట చాలా టేస్టీగా ఉంటుంది. బాగా స్వీట్ కాదు, అలాగని బాగా పులుపు కాదు, మధ్యలో ఉంటుంది అనమాట. సో ఇవి ఇంకొక రకం మ్యాంగోస్ అండి. Thank you అండి, thank you for watching.